INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివస్ను పురస్కరించుకుని BJP ఆధ్వర్యంలో జనగామ మరియు NTPC మండలాల్లో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. BJP రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ దేశ భద్రత, సమగ్రత కోసం తన ప్రాణాలు అర్పించిన గొప్ప నేతని, ఒక దేశం ఒక జెండా ఒక రాజ్యాంగం అనే నినాదంతో ఆయన చేపట్టిన పోరాటం భారతదేశ చరిత్రలో మైలురాయిగా నిలిచిందని, కాశ్మీర్లో ప్రత్యేక హోదా వ్యతిరేకంగా దేశంలో సమానత కోసం ఆయన చేసిన పోరాటం ప్రతి భారతీయుడికి గర్వకారణమని, ఇప్పటి తరానికి ఆయన త్యాగాలు తెలుసుండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. పర్యావరణ పరిరక్షణ ద్వారా భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైన జీవన వాతావరణాన్ని అందించాలనే బాధ్యత మనదేనని, మొక్కలు నాటడమే ఆయన బలిదానాన్ని స్మరించుకోవడానికి ఒక సముచిత మార్గమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనగామ మండలాధ్యక్షుడు గుండబోయిన భూమయ్య, NTPC మండలాధ్యక్షులు మిట్టపల్లి సతీష్, అర్చకులు శ్రీనివాస్ శర్మ, గుండెబోయిన వెంకటయ్య, పోలే రాజు, పల్లికొండ ప్రశాంత్, కుమరి నరేష్, దామరకొండ గణేష్, కాలా సుమన్, ఈదునూరి శ్రీకాంత్, భోగి నారాయణ, సంతోష్, మెరుగు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय।
माता की जय। भारत माता की जय। जय श्री राम।
చెట్టు పీకే కూడా పెట్టాను.
भारत माता की जय। जय श्रीराम।
जय श्रीराम। माता की जय। भारत माता की जय। జై BJP. జై BJP. జై BJP. జై. కొనసాగిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
భారత్ మాతా కీ
జై.
భారత్ మాతా కీ జై. జై BJP. జై BJP. కొనసాగిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
భారతీయ జనతా, భారతీయ జనతా, భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
కొనసాగిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు.
సీనియర్ అన్నలు మీరిద్దరు. నాని.
జిందాబాద్, జిందాబాద్.
BJP జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్ BJP. Narendra Modi గారి నాయకత్వం. కిషన్ రెడ్డి గారి నాయకత్వం. కొనసాగిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు. కొనసాగిద్దాం శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ
జై.
माता की जय। भारत माता की जय। एक देश में दो निशान, दो प्रधान, दो विधान नहीं चलेगा, नहीं चलेगा అని నినదించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గౌరవ డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు. వారి యొక్క వర్ధంతిని ఇవాళ బలిదాన్ దివస్గా నిర్వహిస్తూ జనగామ మండలం అధ్యక్షులు గుండబోయిన భూమయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని స్థానిక GM colony Hanuman ఆలయంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం. ముఖ్యంగా ఈ సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ వారి యొక్క జీవిత చరిత్రని చదివి వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. వారి యొక్క ఆలోచన విధానాన్ని ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆచరణలో పెడుతూ వారి యొక్క స్ఫూర్తితోటి ఇవాళ ముందుకు పోతా ఉన్నదని చెప్పి చెప్పుకోవడానికి ఒక బీజేపీ కార్యకర్తగా గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే వారి యొక్క స్ఫూర్తితోటే ఆర్టికల్ 370 రద్దు అనేది జరిగింది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వారు ఏదైతే వ్యక్తిగత ప్రతిష్ట కన్నా దేశ ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి వారు భావించి అత్యంత గొప్పగా వారి జీవితాన్ని ఈ దేశం కోసం బలిదానం చేసుకున్నారో వారి యొక్క ఆశయాలని, వారి యొక్క ఆలోచన విధానాన్ని ఇవాళ ముందుకు తీసుకుపోతూ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భాజపా ప్రభుత్వం కేంద్రంలో పనిచేస్తూ ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతారు ఇవాళ. కాబట్టే మా కార్యకర్తలు, మా నాయకులందరూ కూడా వారి యొక్క దేశభక్తిని ఇవాళ స్ఫూర్తిగా తీసుకోవాలి. వారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన తీరుని మనమంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వారు మాట్లాడినటువంటి ప్రతీది కూడా మనం జీవితంలో మరి అలవర్చుకొని ముందుకు పోయినట్టు అయిందంటే మరి వారి యొక్క ఆలోచన విధానాన్ని, వారి ఆశయాలని మనం ముందుకు తీసుకుపోయినట్టు అవుతుందని చెప్పి సందర్భంగా భావిస్తూ వారి యొక్క వర్ధంతిని ఈరోజు బలిదాన్ దివస్గా మరి ఏర్పరిచి ఇవాళ ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలని తెలియజేస్తూ ఆ మహనీయుడికి మరొకసారి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి భారత్.
జై. आवाज दो, आवाज दो, भारत माता की, भारत माता की।
రామగుండం భాజపా మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారు, పర్యావరణ పరిరక్షణ భాజపా రామగుండం మండల కన్వీనర్, కో కన్వీనర్లు సిలివేరు అంజీ గారు, కుడుముల సంజీవ్ గారు ఇవాళ ఈ కార్యక్రమం 40వ బూత్లో నిర్వహించుకుంటా ఉన్నాము. బూత్ అధ్యక్షులు తమ్ముడు నరేష్ గారు, భాజపా సీనియర్ నాయకులు కుమారన్న, ఇంకా మిగతా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఖండిత భారతదేశం యొక్క అఖండత్వం కొరకు తనని తాను అర్పించుకున్నటువంటి మొట్టమొదటి దేశభక్తుడు శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు.
ఇవాళ భారతదేశ భూభాగంలో, స్వతంత్ర భారతదేశ భూభాగంలో కాశ్మీర్ ఉందంటే, కాశ్మీర్లో భారతదేశం యొక్క జెండా ఎగురుతుందంటే, మన రాజ్యాంగం కాశ్మీర్లో అమలవుతుందంటే దాని వెనుక శ్రీ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వారి యొక్క కృషి ఎనలేనిది. జనసంఘ్ వ్యవస్థాపకులు, మొట్టమొదట హిందుత్వ రాజకీయ పార్టీ జనసంఘ్, భారతీయ జనసంఘ్ను స్థాపించి ఎంతోమంది కార్యకర్తలకి, నాయకులకి స్ఫూర్తిదాయకమైనటువంటి వారి జీవితాన్ని స్మరించుకుంటూ ఈరోజు బలిదాన్ దివస్ పేరిట ఈరోజు దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో పార్టీ యొక్క సూచన మేరకి అన్ని బూతులలో కూడా ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేస్తున్నటువంటి కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు నడవాల్సిందిగా కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా పిలుపునిస్తూ వారి యొక్క జీవితం మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. వారి ఆలోచనలకి అనుగుణంగా పనిచేస్తున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి భాజపా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమంతా కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని మరి ఇందులో భాగస్వాములం అవుతామని, వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో మేమంతా కూడా వారధుల్లాగా, సైనికుల్లాగా పనిచేస్తామని ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులని అర్పిస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.